హండ్రెడ్స్ ఆఫ్ ఇంటర్వ్యూస్ ఇచ్చింటారు కాకపోతే టెన్స్ ఆఫ్ ఇంటర్వ్యూస్.
ఇంటర్వ్యూస్ కొద్దిగా తక్కువే ఇచ్చినాము. కాకపోతే మా ఛానలే ఉంది కాబట్టి స్టోరీస్ ఎక్కువ చెప్పిన, అంటే లైక్ 300+ స్టోరీస్.
అవునా? హుహు. హ్మ్.
అండ్ మీరు ఇంట్రడ్యూస్ చేసినట్టు మోటివేషనల్ స్పీకర్ అనే introduction, I don't know how it came.
హ్మ్. హ్మ్.
నేను ఎక్కడ నా బయోలో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ నేను మాట్లాడుతూ కానీ ఎప్పుడు కూడా లైఫ్ కోచ్ అని, మోటివేషనల్ స్పీకర్ అని నేను ఎప్పుడు అనౌన్స్ చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అసలు మోటివేట్ కూడా చేయలేదు.
హ్మ్.
అంటే ఫ్రమ్ నోవేర్ ఈ నేమ్ పాప్ అవుట్ అయింది.
ఓకే.
ఇనీషియల్గానే అయ్యింది.
ఓకే.
ఫస్ట్లో డినై చేసేవాడిని చాలా ఇంటర్వ్యూస్లో.
హ్మ్.
ఇనీషియల్గా అసలు నేను మోటివేషనల్ స్పీకరే కాదు, don't call me that. నాకు ఎవరైనా ఈవెంట్స్కి అక్కడ పిలిచినప్పుడు కూడా మోటివేషనల్ స్పీకర్ Crisna Chaitanya Reddy వస్తున్నారని ఫ్లెక్సీలు కానీ ఫ్లయర్స్ కానీ ఇచ్చినప్పుడు కూడా ఫస్ట్ ఇనీషియల్గా పేరు తీసేయండి అనేవాడు.
హ్మ్.
I was against it.
హ్మ్.
I don't know why.
హ్మ్.
చిన్నప్పటి నుంచి కూడా మోటివేషనల్ స్పీచెస్ అంటే అవంటే, అరే how come people get motivated, ఎవరన్నా అరిసి చెప్తే ఇట్లుండు ఇట్లుండకు అని చెప్తే ఎట్లా నడుస్తుంది, లైఫ్ ఎక్స్పీరియన్సెస్తో కదా తెలుసుకునేది అని చాలా అనిపిస్తుండే నాకు.
హ్మ్. యాహ్! హ్మ్.
అంటే నాకు ఎందుకో ఇష్టం ఉండేది కాదు. లేటర్ ఇక 2-3 ఇయర్స్ తర్వాత ప్రతి ఒక్కరు అదే పేరుతో, అరే మోటివేషనల్ స్పీకర్ కదా మీరు, నా పేరు కూడా చాలా మందికి తెలియదు.
హ్మ్.
ఎక్కడైనా కలిసినప్పుడు కూడా బయట అన్న మోటివేషన్, అన్న నువ్వు మోటివేషన్ ఇస్తావు కదా, అన్న మోటివేషనల్ స్పీకర్ అరే చూడరా వెనకాల. ఇప్పుడు మనం ఇక్కడ ఏదన్నా పిజ్జా హట్లో కానీ ఎక్కడైనా కూర్చున్నప్పుడు కూడా వెనకాల అరే మోటివేషన్ ఇస్తారు చూడరా, అరే వాళ్ళే రా అన్న వాళ్ళు వినిపించి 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 తర్వాత ఆలోచించిన, అరే motivation is a positive term, if someone is getting motivated it's okay కదా, ఎందుకు దాన్ని అంత అఫెండ్ కావాలి దానికి, పోనీ ఉండని ఏం చేద్దాం అన్నట్టు వదిలేసినా కానీ ఏమో నాకు నిజంగా కూడా అంటే మోటివేషన్ ఇవ్వాలని ఛానల్ స్టార్ట్ చేయలేదు.
హ్మ్. yeah! హ్మ్. హ్మ్. హ్మ్.
సెషన్స్లో పిల్లలకు కాలేజెస్లో కూడా ఎప్పుడు మోటివేషన్ అని చెప్పలేదు. ఎక్కడ ఒక ఇన్స్టిట్యూషన్ కానీ ఆర్గనైజేషన్ కానీ మోటివేషన్ సంబంధించి పెట్టుకోలేదు.
హ్మ్.
చాలామంది అంటారు పర్సనల్ కౌన్సిలింగ్ కావాలి, మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని.
హ్మ్.
స్ట్రేట్ అవే డినై చేస్తాను. I'm not an expert doing that. I don't even have a certificate.
హ్మ్.
నేను సర్టిఫైడ్ సైకాలజిస్టో లేకపోతే కౌన్సిలింగ్ ఇచ్చేకి ఏదైనా కోర్స్ చేసో ఏం లేదు. నేను I just tell stories which are a bit inspiring, and అవి కూడా నేను రాసినవేం కావు.
హ్మ్. హ్మ్. ఓకే.
కొన్ని నాకు ఎవరన్నా ఇప్పుడు మనం జర్నీలో కానీ ఎక్కడన్నా కలిసి వాళ్ళ కథ చెప్పినప్పుడు వాళ్ళ పేర్లు మార్చో వాళ్ళ పర్మిషన్ తీసుకుని చెప్పినాయి, కొన్ని ఊహించుకొని చెప్పినాయి. మోర్ దెన్ 80% చిన్నప్పుడు మన పంచతంత్ర కథలు, చందమామ కథలు, గాడిది సింహం కథలు ఇవే చెప్తా. కాకపోతే అవి రియల్ లైఫ్ కొంచెం రిలేట్ చేసి కథ తర్వాత అసలు కథ ఇక్కడే స్టార్ట్ అవుతుందని, ఆ కథ ఏం చెప్తుంది, ఏం చెప్పాలనుకుంటుంది, దాంట్లో పర్స్పెక్టివ్స్ ఏంది, దాన్ని ఎన్ని విధాలుగా అర్థం చేసుకోవచ్చు అనేది కొంచెం.
హ్మ్.